Hello Y T family, welcome back to my channel F N G with Ragasri, seed with me part two. So ఈరోజైతే మనం పాలకూర విత్తనాలని మన ఫామ్లో నాటుకుందం వచ్చేయండి. నేనైతే టెర్రస్ గార్డెన్లో కూడా ఆకుకూరలను గ్రో చేసుకుంటున్నానండి. కాకపోతే నేను చేసిన మిస్టేక్ ఏంటంటే టబ్స్లో వేసేటప్పుడు ఎంత వీలైతే అంత దూరంగా సీడ్ టు సీడ్ గ్యాప్ ఇస్తే రూట్స్ అనేవి కూడా మంచిగా ఫామ్ అయ్యి లీవ్స్ కూడా బుషీగా వస్తాయండి. సో మీరు ఆ మిస్టేక్ చేసినట్లయితే మీరు కూడా నాతో పాటు రెక్టిఫై చేసుకోండి. సీడ్ టు సీడ్ గ్యాప్ ఇవ్వండి. గ్యాప్ ఇచ్చినట్లయితే రూట్స్ కూడా మంచిగా ఫామ్ అయ్యి లీవ్స్ బుషీగా వచ్చి మనకు కూడా ఒక సాటిస్ఫాక్షన్ వస్తుందండి. ఇంకా గ్రో చేయాలన్న ఒక థాట్ వస్తుంది. సో ఫామ్లో కూడా నేను ఎందుకు ఆ మిస్టేక్ చేయాలని చెప్పి చూస్తున్నారు కదా, సీడ్ టు సీడ్ గ్యాప్ ఇచ్చి వేస్తున్నాను. అలా ఇచ్చాక కర్ర సహాయంతో వాటిని కప్పేసుకుంటున్నానండి. సో నేను చేసిన వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. యాజ్ యూజువల్గా మనకు గడ్డంటూ ఉంది కదండి, అక్కడి నుంచి వాటర్ తెచ్చుకొని మనం వేసిన విత్తనాల మీద స్ప్రింకిల్ చేసేసుకుందామండి. So I'm very new to YouTube అండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. సో ఇలా వాటర్ తెచ్చి స్ప్రింకిల్ చేసేసుకుంటున్నాను. యాక్చువల్గా ఏ ఆకుకూరలైనా వేసేటప్పుడు మడుల్లా చేసి వేసుకోమని మా అత్తయ్య గారు నాకు సజెస్ట్ చేశారండి. కానీ ఎప్పుడూ మర్చిపోతూనే ఉంటాను. వేయడం వేస్తాను కానీ మర్చిపోతూ ఉంటాను. సో ఇక మీద ఆ మిస్టేక్ చేయను. నా ఛానల్ నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. హ్యాపీగా.